కుంభరాశి వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. అన్ని పనులు కూడా వదిలేసి త్వరగా ఈ వీడియో అనేది చూడండి. మార్చి ఇరవై ఒకటి తర్వాత జరిగేది తెలిస్తే మీ గుండె అనేది జల్లుమంటుంది. వీడియోని కుంభరాశి వారు ఎక్కడా కూడా దయచేసి స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే స్కిప్ చేస్తే మీకు పూర్తిగా అర్థం కాదు. ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు నన్ను, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతం అయిపోతున్నాం అక్క, మీకు తెలిసిన గురువు గారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. కానీ గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు. Phone number six three zero three double five double seven eight zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక కుంభరాశి వారి ఇంట్లో ఎవరు తిరుగుతున్నారు, ఆ దేవత పేరేంటి, అదంతా కూడా నేను పూర్తిగా మీకు వివరించి చెప్తాను. వీడియోని జాగ్రత్తగా చూడండి. కుంభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే కుంభరాశి వారికి అదృష్టం ఎక్కువ అని చెప్పి చెప్పాలి. అంతేకాకుండా వీరు ఎంత అదృష్టవంతులో అంత తెలివైన వారనమాట. ప్రతి దాన్ని కూడా ఒక క్యాలిక్యులేట్ చేసి చూస్తారు. ఏదైనా కానీ ఎవరితోనన్నా మాట్లాడాలి అన్నా కానీ, లేదా ఏదన్నా ఒక పనిని చెయ్యాలి అన్నా కానీ, లేదా ఆ పని ఎందుకు చెయ్యాలి అన్నా కానీ, ఇలా ఒక పనిని వారికి అప్పచెప్పాము అంటే అసలు దీనివల్ల ఉపయోగం ఏంటి, ఈ పని మనం ఎంతవరకు చేయగలం, ఎంతవరకు సక్సెస్ఫుల్గా చేయగలము అని చెప్పి ఆ పనిని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా చేస్తారనమాట. కాకపోతే కొంచెం ప్రశ్నలు ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కుంభరాశి వారికి ఉన్న ఒకే ఒక మైనస్ పాయింట్ ఏంటి అంటే కనుక, వారి వారిలోనే అంటే నా అనుకున్న వారిలోనే కొంచెం శత్రువులు ఎక్కువగా ఉంటారు. అంటే వీరు ఎంత మన అనుకొని ఎంత మంచి పనులు చేసినా కానీ, ఆ ఎదుటి వారికి ఎంత సహాయం చేసినా కానీ, ఎంత ప్రేమగా చూసుకున్నా కానీ, ఎదుటి వారి కష్టాలు తీర్చడానికి ఎన్ని సాయాలు చేసినా కానీ చివరికి కుంభరాశి వారినే మళ్ళీ బ్లేమ్ చేస్తూ ఉంటారనమాట. నువ్వు నాకేం చేశావు, నువ్వు నాకేం చేయలేదు, నీ వల్ల నాకే ఉపయోగం లేదు, అట్లా బ్లేమ్ చేస్తూ ఉంటారనమాట.
కాకపోతే ఆ టైంలో కుంభరాశి వారు చాలా బాధపడిపోతారు. అయ్యో ఇదేంటి ఇలా అంటున్నారు, ఇంత హెల్ప్ చేశాను కదా, ఇంత సహాయం చేశాను కదా, ప్రతీదీ కూడా దగ్గరుండి చూపించాను కదా, అయినా కూడా ఎందుకు ఇలా బ్లేమ్ చేస్తున్నారు అని చెప్పి. అలా ఇలా ఒక్క విషయం అనే కాదు, ఏ విషయంలోనైనా కానీ కుంభరాశి వారికి వారికి వారే ధైర్యం, వారికి వారే సపోర్టు, వారికి వారే ఓదార్పు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎవ్వరూ కూడా అంటే ఎవ్వరిని కూడా నమ్మటానికి వీల్లేదు. కుంభరాశి వారు ప్రతి ఒక్కరితో కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అన్నమాట. ఉండాల్సిన సమయం కాదు, ప్రతి ఒక్కసారి కూడా జాగ్రత్తగా ఉండి తీరాలి. అలా బ్లేమ్ చేసిన వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పి తెలుసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇక కుంభరాశి వారు యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉంటారో ఈ లైఫ్ పార్ట్నర్ చాలా అంటే చాలా అదృష్టవంతులు. కుంభరాశి వారికి డబ్బుకు దిగులుండదు. డబ్బు సంపాదించడంలో చాలా తెలివితేటలు కలిగిన వారు. కాబట్టి వారి యొక్క పార్ట్నర్కి ఇక ఏ దిగులు ఉండదన్నమాట. డబ్బుకు సంబంధించి కానీ, ప్రేమకి సంబంధించి కానీ, సపోర్ట్కి సంబంధించి కానీ అంత పార్ట్నర్ని అంత ప్రేమిస్తారు, అన్ని అవసరాలు తీరుస్తారు, బాగా సపోర్ట్ ఇస్తారు, చాలా ప్రేమగా చూసుకుంటారు, నేనున్నాను అనే నమ్మకాన్ని ఇస్తారనమాట. కాబట్టి పార్ట్నర్ విషయంలో చాలా అదృష్టవంతులు పార్ట్నర్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సంతాన విషయానికి వస్తే కుంభరాశి వారికి బిడ్డలంటే ప్రాణంగా ఉంటుందన్నమాట. బిడ్డల కోసం ఎంత దూరమైనా వెళ్తారు, వారికి మంచి మాటలు చెప్తారు, ఎన్ని పనులైనా చేస్తారు, వారి ఒక స్టేజ్లో సెటిల్ అయ్యేంత వరకు పోరాడతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుంభరాశి వారు తల్లిదండ్రులను కానీ తోబుట్టువులను కానీ చాలా అంటే చాలా ప్రేమగా చూసుకుంటారనమాట. ఇక అత్తింటి వైపు విషయానికి వస్తే మాత్రం కుంభరాశి వారిని చాలా ఎక్కువగా వాడుకుంటారు. అవసరమైనప్పుడు వీరి చుట్టూ బంగారంలా తిరుగుతారనమాట. అవసరం తీరిపోయిన తర్వాత వీరినే వెతికే స్వభావం ఉంటుంది వారి అత్తింటి వైపు వాళ్ళకి. అంటే అందరూ అని చెప్పి నేను చెప్పడం లేదండి ఇక్కడ, కొంతమంది అంటే కొంతమంది కూడా కాదు, ఒక హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ పర్సెంట్ మందికి ఇటు అంటే ఇలాగే జరుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి అత్తింటి వైపు వాళ్ళైనా ఇంకా ఎవరైనా కానీ కుంభరాశి వారు ఎవరితోనైనా కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక కుంభరాశి వారు చాలా కష్టజీవులండి. వారికి ఎలా ఉంటుంది అంటే వారి యొక్క మనస్తత్వం, మేం కష్టపడాలి, బాగా కష్టపడాలి, ఎంత కష్టపడితే మాకు అంత ఫలితం వస్తుంది. నలుగురిలో చిన్నగా అంటే చిన్న తరహాగా ఉండడానికి వీరు ఇష్టపడరు. వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు కావాలి, ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి. దానికోసం ఎంతటి కష్టమైనా చేస్తారు. చివరికి వీరికంటూ ఒక స్పెషల్ గుర్తింపునైతే వీళ్ళు ఏర్పాటు చేసుకుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కుంభరాశి వారికి దైవారాధన చాలా మక్కువ అనమాట. అంటే చాలా ఇష్టం, దైవానికి పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. వీరికి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువ. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ రోజులను బట్టి వీరికి శనిగ్రహ దోషం అంతా కూడా పూర్తిగా ఏలినాటి శని ప్రభావం అంతా కూడా పూర్తిగా తొలగిపోవడం వల్ల ఇప్పటి నుంచి ఎటువంటి వ్యాపారాలు మొదలుపెట్టినా కానీ, లేదా ఎటువంటి బిజినెస్లు స్టార్ట్ చేసినా కానీ, కొత్తగా ఏదన్నా ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి అనుకున్నా కానీ, ఇలా ప్రతి దాంట్లో కూడా వీరికి అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికున్న అనుకూల స్థితి మిగతా రాసుల వారితో పోల్చుకుంటే వీరికే ఎక్కువగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే కుంభరాశి వారికి కొంచెం మనశ్శాంతి అనేది కరువు అవుతుంది. అంతేకాకుండా ఏదో ఎక్కడో వెలితిగా ఈ మధ్య అనిపిస్తూ ఉందండి. దానికి కారణం ఈ దేవత అన్నమాట. మీ ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతూ ఉందన్నమాట. కాబట్టి మీరు ఈ అన్ని పనులు చేస్తారు, అన్నింటా కష్టపడతారు, ప్రతి దాంట్లో ఒక స్పెషాలిటీని అయితే వెతుక్కుంటూ ఉంటారు. ఇన్ని చేసినా కూడా మీ మనసుకు ఎక్కడో ఒక బాధ అనిపిస్తూ ఉంది అని అంటే ఆ బాధ అనేది ఒక్క పని చేయడం వల్ల మీకు పూర్తిగా తీరిపోతుందన్నమాట. అంతేకాకుండా పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇక ఆ ఇంటి దేవత ఎవరు అంటే కనుక, ఆ ఇంట్లో రహస్యంగా తిరుగుతున్న దేవత ఎవరు అంటే కనుక అందరికీ కూడా అంటే చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, ఇవి మూఢనమ్మకాలు, ఇవేవి కూడా నమ్మకూడదు అని చెప్పి ఇలా అనుకుంటూ ఉంటారు. కానీ నిజం చెప్పాలి అంటే ఇలా ఇంట్లో దేవత తిరుగుతూ ఉంది కుంభరాశి వారికి అని చెప్పి ఇప్పుడు నేను చెప్తున్నాను అంటే కనుక అది నేను చెప్పడం కాదండి, నా చేత ఆ అమ్మవారే పలికిస్తుంది అని చెప్పి అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే మీకు ఎన్నో రకాలుగా అమ్మవారు హింటులు అంటే కొన్ని కొన్ని సూచనలు అయితే ఇస్తూ ఉందన్నమాట. కానీ మీరు ఆ సూచనల్ని కనుక్కోలేకపోతున్నారు. కాబట్టి ఇలా నా రూపంలో అమ్మవారు ఈ మాట పలికిస్తున్నది అని చెప్పి మీరు అనుకోవచ్చు. దీనివల్ల మీకు ఎటువంటి నష్టం అనేది జరగదండి. ఎందుకంటే అమ్మవారి యొక్క ఆశీర్వచనాలు ఉన్నాయి కాబట్టే ఇవాల్టి రోజున కాస్తో కూస్తో అందరి మీద మీరు బెటర్గా ఉన్నారు, అందరి మీద ఒక గుర్తింపును తెచ్చుకున్నారు, అందరి మీద ఒక పలుకుబడిని తెచ్చుకున్నారు, మీకంటూ ఒక ప్రత్యేకమైన స్పెషాలిటీని అయితే ఏర్పరచుకున్నారనమాట. దీని అంతటికీ కూడా కారణం అమ్మవారే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇంతకీ ఆ దేవత ఎవరు అంటే కనుక మీ ఇంటి ఇలవేల్పు, మీ ఇంటి దేవర. మీ ఇంటి దేవర అంటే మీకు తెలియకపోతే కనుక మీ పెద్దవాళ్ళని, ఒకవేళ అమ్మాయిలైతే కనుక మీ అత్తింటి వైపు వాళ్ళని అడగండి, లేదా పెళ్లి కాని వాళ్ళైతే మాత్రం అమ్మా నాన్నలని అడగండి, చెప్తారు. పెళ్లి కాక ముందు వరకు అమ్మా నాన్నల ఇంటి దేవరే మీ ఇంటి దేవర. ఒకవేళ పెళ్ళి అయిన తర్వాత మాత్రం అత్తింటి వారి దేవతే మీ దేవ మీ దేవర అనమాట. కాబట్టి సంవత్సరం సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో, శ్రావణ మాసంలో అమ్మవారిని కొలుచుకుంటూ ఉంటారు. మీరు ఈ మధ్య మీకున్న హడావుడి కారణం చేత, మీకున్న పనుల కారణం చేత ఆ దేవతను పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఎప్పుడైనా కానీ ఇంటి ఇలవేల్పును, ఆ దేవతను కనీసం రోజులో ఒక్కసారైనా కూడా తలుచుకుంటే మనకి చాలా మంచి జరుగుతుంది. మన మీద ఉన్న నరదిష్టి తొలగిపోతుంది. మనకేదన్నా ఒక ప్రమాదం జరగబోతుంటే ఆ ప్రమాదం నుంచి ఆ తల్లి ఎప్పటికప్పుడు కూడా మనల్ని కాపు కాస్తూ మనల్ని కాపాడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటి దేవతను మాత్రం మర్చిపోకూడదు అని చెప్పి గుర్తుంచుకోండి. ఇందాక నేను చెప్పినట్లుగా అత్తింటి వైపు వాళ్ళ అంటే పెళ్ళైన అమ్మాయిలైతే మాత్రం అత్తింటి వాళ్ళని అడగండి. ఇక అబ్బాయిలకైతే ఎప్పుడూ కూడా ఒక దేవరే ఉంటుందన్నమాట. అమ్మాయిలకే మారుతుంది. పెళ్లి కాకముందు ఒక దేవర, పెళ్ళైన తర్వాత ఒక దేవర ఉంటుంది. మీ ఇంటి కులదైవం అనమాట. వెంటనే ఏం చేయాలి అంటే కనుక ఒక శుక్రవారం రోజు కానీ ఒక ఆదివారం రోజు కానీ మీకు దగ్గరలో ఉంటే ఆ దేవత గుడికి వెళ్ళి ఇన్నాళ్ళు మేము మర్చిపోయినందుకు మమ్మల్ని క్షమించు తల్లి అని చెప్పి నమస్కరించుకొని ఒక కొబ్బరికాయ అయినా కానీ కొట్టిరండి పూజ చేసుకొని. లేదా మీరు వెళ్ళే పరిస్థితుల్లో లేకపోయినా కానీ మీకు దూరంగా ఉన్నా కానీ ఆ గుడి అనేది మీరు ఇంట్లో పటం పెట్టుకోవచ్చు అనుకుంటే కనుక పటాన్ని పెట్టుకొని పూజ అయినా చేసుకోవడానికి మీరు చక్కగా మీ మనసుని సిద్ధం చేసుకోండి. లేదా పటం పెట్టుకోకూడదు అనుకుంటే మనసులోనైనా కూడా సంకల్పించుకొని మీకు కుదిరినప్పుడు అమ్మవారి గుడికి వెళ్ళడానికి ప్రయత్నించండి. కానీ అమ్మవారిని మీరు తలుచుకోండి. ఈ విధంగా తలుచుకోవడం వల్ల మీకు సిరి సంపదలకు, అష్టైశ్వర్యాలకు, ముఖ్యంగా మంచి ఆరోగ్యానికి, మంచి మనశ్శాంతికి, ప్రశాంతకు ప్రశాంతతకు వీటన్నింటికీ కూడా అమ్మవారి ఆశీర్వాదం అనేది ఆ కుంభరాశి వారికి చాలా అంటే చాలా ముఖ్యమండి. ఏ రాసుల వారికైనా కానీ ఇంటి దేవతను మాత్రం మర్చిపోకూడదు అనమాట. కాబట్టి ఆ ఇంటి ఇలవేల్పుని చక్కగా ప్రతి సంవత్సరం కూడా పూజించుకోవడం, అంటే ప్రతి సంవత్సరం అమ్మవారికి కొలుపులు అని చెప్పి చేస్తూ ఉంటారనమాట. అలా కొలుపులు తీర్చుకోవడం లేదా ప్రతిరోజు ఇంట్లో దీపం పెట్టుకోవడం, ఇలా చేయడం వల్ల మీ వృత్తిలోనైనా, మీ ఉద్యోగంలోనైనా, మీ వ్యాపారంలోనైనా కానీ మీ ఇంట్లో ఉన్న గొడవలన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడానికైనా కానీ, బిడ్డలు చక్కగా ఆరోగ్యంగా ఎదగడానికైనా కానీ, బిడ్డలు చదువులో ముందుండడానికైనా కానీ, ఇలా బిజినెస్ల్లో కానీ, ఇలా అన్ని రకాలుగా కూడా అమ్మ యొక్క ఆశీర్వాదం అనేది తప్పనిసరిగా కుంభరాశి వారి మీద ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు కొన్ని కారణాల వల్ల, కొన్ని పనుల వల్ల మీరు అమ్మను నిర్లక్ష్యం చేశారు. కుంభరాశి వారికి ఏదైనా కానీ ఒక పనిని తలపెడితే ఆ పనిని పూర్తి చేసేంత వరకు నిద్రపోరనమాట. కాబట్టి ఈ విషయంలో కూడా కొంచెం మొండిగా ఆలోచించండి. మొండిగా ఆలోచించి అమ్మవారిని దర్శించుకోవాలి అని చెప్పి పట్టుపట్టండి. ఈ విధంగా పట్టుపట్టి ఒక్కసారి అమ్మ దర్శనం మీరు చేసుకున్నారు అంటే కనుక అంతకు ముందు ఒకలాగా ఉంటుంది మీ జీవితం, అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మరొకలాగా ఉంటుందన్నమాట మీ జీవితం. మీకు కుదిరితే మార్చి ఇరవై ఒకటి లోపైనా కానీ అమ్మవారిని దర్శించుకునే ప్రయత్నం చేయండి. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. మరి చూశారు కదా, ఎవరిని తలుచుకోవాలి, ఏ దేవత మీ ఇంట్లో తిరుగుతుంది రహస్యంగా. ఇప్పటి వరకు ఎన్నో కారణాలుగా మీకు అమ్మ ఆ సూచనలు అందించే ప్రయత్నం చేసింది. కాకపోతే మీరే కనిపెట్టలేకపోయారు. ఇప్పుడు నా నోటి ద్వారా అమ్మ మీకు చెప్పిస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచైనా కానీ జాగ్రత్త పడండి. అమ్మ బంగారు తల్లి, ఆ తల్లిని తలుచుకుంటే ఏ పని చేసేటప్పుడైనా కానీ, ఏదో ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడైనా కానీ, పిల్లలు పరీక్షలు రాయడానికి వెళ్ళేటప్పుడైనా కానీ, లేదా పెద్దవారికి ఆరోగ్యం సహకరించకపోయినా కానీ, లేదా ఏదన్నా ముఖ్యమైన ఇంపార్టెంట్ ల్యాండ్ కొనడానికైనా, ఇల్లు కొనుక్కోవడానికైనా, గృహప్రవేశం చేసే ముందైనా, ఇలా ప్రతి చిన్న విషయంలోనూ ప్రతి పెద్ద విషయంలోనూ అమ్మవారిని తలుచుకొని తీరాలన్నమాట. ఉదయం నిద్ర లేచిన తర్వాత అమ్మవారి పేరు తలుచుకొని కింద కాలు పెట్టడము, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండడం వల్ల మనకి వచ్చే ప్రమాదాల నుంచి తల్లి కాపాడుతుంది, మనల్ని బిడ్డల్లాగా భావిస్తుంది అనమాట. ఆ తల్లి ఇంటి దేవత అంటే ఏంటి, మనకి తల్లితో సమానం అనమాట. తల్లి తర్వాత తల్లి లాంటిది ఆ దేవత. కాబట్టి ఆ దేవతను ఎప్పటికప్పుడు తలుచుకుంటూ ఉంటే కనుక ఎన్నో కష్టాల నుంచి, నష్టాల నుంచి, దుఃఖాల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయచ్చు. కాబట్టి కుంభరాశి వారందరూ కూడా ఇప్పటికైనా తెలుసుకున్నారు కదా, నా నోటి నుంచి అమ్మవారు ఎందుకు చెప్పించిందో మీకు ఇప్పటికైనా అర్థమైంది కదా. మరి అన్ని పనులు కూడా వదిలేసి త్వరగా అమ్మవారిని దర్శించుకునే ప్రయత్నం చేయండి. కనీసం కుదరకపోతే అమ్మవారిని ఎవరన్నా మీకు దగ్గరలో, ఆ గుడికి దగ్గరలో ఉన్న వారిని వీడియో కాల్ చేసైనా కానీ అమ్మవారిని చూపించమని అడగండి. ఒక్కసారి అమ్మవారి దర్శనం చేసుకొని చూడండి. లేకపోతే మీరు ఇప్పుడు పడుతున్న కొన్ని చిన్న చిన్న కష్టాలు అనేవి తొలగడానికి కొంచెం ఇబ్బంది పడతారు. అమ్మవారిని దర్శించుకుంటే ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి, జాతక దోషాలు తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. తప్పకుండా చేయండి. మరి చూశారు కదా ఈరోజు కుంభరాశి వారికి ఏ విధమైన సందేశం అందిందో. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.